ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. పార్టీ అధిష్టాన నిర్ణయమే శిరోధార్యం. ఇందుకు మినహాయింపుగా దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీలో లుకలుకల రాజకీయం చేస్తే వారు ఎంతటి వారైనా క్షమించే ప్రసక్తే లేదని తెలుగుదేశం పార్టీ ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు నూకసానిబాలాజీ హెచ్చరించారు. గురువారం మధ్యాహ్నం నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నం కుచ్చేడు రోడ్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ నెల 17వ తేదీ చిలకలూరుపేటలో తెలుగుదేశం, జనసేన, బీజేపీల ఆధ్వర్యంలో జరుగు భారీ బహిరంగ సభకు జయప్రదం చేయాలని సన్నాహక సభా కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయం మనందరికీ శిరోధార్యమని, జిల్లా పార్టీ ఆదేశాలు లేకుండా ఇష్టానుసారంగా ప్రెస్ మీట్లు పెట్టి పార్టీ విజయ అవకాశాలను దెబ్బతీస్తే సహించేది లేదని తేల్చి చెప్పారు. ప్రస్తుత జగన్మోహన్ రెడ్డి రాక్షస పరిపాలన పోవాలనే సమిష్టి దృక్పథంతో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కలిసి ఒకే అడుగు వేస్తూ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడాలని ప్రయాణం సాగిస్తున్నారని, ఈ మేరకు పార్టీల పరంగా, సిద్ధాంతం పరంగా భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్ చూపెట్టిన అడ్జస్ట్మెంట్ విధానానికి సీనియర్ రాజకీయ విశ్లేషకులు సైతం ఫిదా అయ్యారని, అంతటి పవన్ కళ్యాణ్ ప్రస్తుత ప్రభుత్వం మార్పు కోసం అన్నిటికీ తగ్గి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావాలని తప్పిస్తూ ఉంటే దర్శి నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి ఏవైనప్పటికీ షంషేరుగా గెలిచే పరిస్థితి ఉండగా నియోజకవర్గంలో ఎవరైనా కీచులాట ఆధిపత్య పోరాటానికి దిగితే ఏమాత్రం సహించేది లేదని అధిక సంఖ్యలో హాజరైన నాయకులను, కార్యకర్తలను ఉద్దేశించి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి గోరంట్ల రవి, 5 మండలాల పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎవడైనా ఏటికి ఎదురుద్దామంటే ఆ కాలగర్భంలో కలిసిపోతారు, ప్రవాహంలో కొట్టుకుపోతారు. నీ చేతుల్లో లేదు పార్టీ. నువ్వేం శాసించాలంటే నువ్వు జాగ్రత్తలు కాదు, నీ అడుగుదల నడదు. అర్ధరాత్రి చెబితే అప్పటికప్పుడు పదవులేసా నేను ప్రకటించారు బాబు గారు. అచ్చెన్నాయుడు గారు 2 పదవులు ప్రకటించమంటే నేను చేయనండి, నేను ఫీల్డ్లోకి వెళ్ళాలా, వెళ్ళి చేస్తానండి. కాదు, పెద్ద ఆయన చెప్పాడు. ఎస్, పెద్ద ఆయన ఏం చెప్తే చేస్తాను. నాకు అది పొరపాటు కనిపించినా కూడా ఆయన తీసుకున్న నిర్ణయం కంటే ముందా పార్టీ అధినాయకుడు, విశేష అనుభవం ఉన్నటువంటి వాళ్ళు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిని చేసి దేశ రాజకీయాలను ప్రభావితం చేసినటువంటి ఒక అనుభవజ్ఞుడు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి చంద్రబాబు నాయుడు గారు చెప్పిందే కదా మనకు వేదవాక్యం, శిరోధార్యం. ఇవాళ రవికుమార్ గారిని పంపించారు, ఆయన డెసిషన్ తీసుకున్నాడు, మనం ఆమోదిస్తాం. నాకు చెప్పాలా, నా అనుమతి తీసుకోవాలి. బాబు గారు ఏమన్నా ఫార్మాలిటీగా చెబుతారు, చెప్పకపోయినా కూడా వింటా. That is the discipline we have to maintain in the party. నా జోబులను ఉంది, నన్ను అడగాల, నా విధం అంటే నోకదు. ఇంకేదో ఒక మాట వస్తుంది, మామూలు మాట. కార్యకర్తలు మగవాళ్ళు అనిపించారు.
విచ్ఛిన్నవాదులు, కుట్రదారుల్ని తుదముట్టించడానికి ఎవరికి నీకు ఇస్తారా? మీరు రక్తం కొంతమంది అర్ధరాత్రులు పోయి పార్టీలో ఉన్న వ్యక్తుల గురించి ఆడ మీటింగులు పెట్టి వస్తారా? ఎవరు పొమ్మన్నారు మిమ్మల్ని? ఎవరు అదుపు చేశారు? ఎవరికైనా ఉంది, నేను ఒప్పుకుంటా. బాబు గారు ఎవరిని కుక్క నిలబెట్టినా వాడు తెలుగుదేశం పార్టీ. జిల్లా అధ్యక్షుడు నన్ను అడిగిపోయారా? నాకు చెప్పిపోయారా? బాబు గారు చెప్పిపోయారా? ఎవడు హక్కు ఇస్తే అధికారం ఇస్తే మీరు వెళ్ళారు. కాబట్టి పార్టీని నాశనం చేయాలన్నా, పార్టీని ఇబ్బంది పెట్టాలన్నా తోలు తీయాల్సి వస్తుంది. కానీ ఎవడైనా చూడండి, తెలుగుదేశం పార్టీ అడ్డుకునే మగాడుంటే ఈ నియోజకవర్గంలో మొక్క పట్టుకొని 4.5 సంవత్సరం మొక్క పట్టుకుని తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎవరైతే మాకెందుకు తెలుగుదేశం జెండా, బీజేపీ మొత్తం తెలిసింది. వ్యక్తిగతంగా నాకు కూడా ఇష్టం లేదు. వ్యక్తిగతంగా కాలేజీలో వామపక్ష విద్యార్థి ఉద్యమంలో పనిచేశాను. నేను స్వతహాగా బీజేపీకి వ్యతిరేకిని. బట్ చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తే చేస్తా. నా గతమంతా వామపక్ష విద్యార్థి ఉద్యమంలో నడిచా, పీడిఎస్ విద్యార్థి నాయకుడిని, నక్సలైట్ ఉద్యమంలో పనిచేశా. అయినా నాకు బద్ద శత్రువు ఆలోచన ఉండేటువంటి బీజేపీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ కలిసి వచ్చి పనిచేస్తా. బాబు గారు ఏం చెబుతుంది? మీరంతా సిద్ధంగా ఉన్నారా? పార్టీ ఎవరికి ఇచ్చినా మనం అంత జై చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు గారు, మనసులో కష్టం పెట్టుకుని కూడా వచ్చారంటే పార్టీ మనం ఆహ్వానించాలి. పార్టీ అడుగుజాడలు నేను తెలుగుదేశంతో కలిసి పనిచేస్తానంటాం. తగ్గించుకొని ఒకటి ఇవ్వాల్సి వస్తే 24 మనం అంటే 23కో 21 తగ్గించుకుని 3 సీట్లు బీజేపీకి త్యాగం చేశాడు, ఎంపీ త్యాగం చేశాడు. ఆ త్యాగం ముందు మన త్యాగం ఎంత ఏమైంది అంటే ఈ రాక్షస పరిపాలన అంతమొందించడానికి ఏ మేరకైనా దిగి ఆయన ఎక్కడ దిగజారు గుర్తుంచుకోండి. ఏ తక్కువ పిల్లడు కాదు పవన్ కళ్యాణ్ గారు, ఒక పోరాట పటిమ ఉంది, వామపక్ష విద్య వామపక్ష భావజాలం నుంచి వచ్చినటువంటి వాడు, నాకు ఆ గౌరవం ఉంది.